సుధాకర్. ఈరోజు మా గ్రామంలో పక్క ఉన్నటువంటి చిరుమందొడ్డి గ్రామంలో కబడ్డీ టోర్నమెంట్ ఉగాది పండుగ సందర్భంగా స్టార్ట్ అయింది. ఆ కబడ్డీ టోర్నమెంట్కు మా పిల్లలు వచ్చారు. ఇప్పుడే మా పిల్లల్ని కలిశాను, చిన్న వీడియో తీసుకొని ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. మా ఊరు చిగిలి. చూసి లైక్ చేయండి,
కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
చిరుమందొడ్డి గ్రామంలో కబడ్డీ స్టార్ట్ అవుతుంది. బినిగేరి వర్సెస్ చిగిలి. ఇప్పుడే మా టీం కోర్టులోకి ఎంటర్ అవుతుంది. జర్లే కరిమక మోడా నీ కరిమకం నోట్లే. ఫస్ట్ సూరి ప్లేయర్ రండి. ఆల్ the best చిన్న, బాగా ఆడండి నిదానంగా. ఇప్పుడే మా ఊరు టీం కోర్టులోకి దిగుతుంది. హరి, వంశీ రండి రా చిన్న, మా అల్లుడు రండి. నవీన్ ఆల్ the best, బాగా ఆడండి, తగిలించుకోకుండా పెట్టుకోండి. Chigili team all the best చిన్న, బాగా ఆడండి. శేఖర్ గారు రాలేదా? కోయిలగాడు కోయిలగాడు డేచ్కే. ఓకే ఓకే, బాగా ఆడండి చిన్న.
అన్న ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, యూట్యూబ్లో షేర్ చేయండి.
కొడక ఫ్రెండ్స్, టాస్ వేయడానికి మొదటి బహుమతి ఇచ్చినటువంటి రాజన్న వచ్చాడు. ఇక్కడ చూడండి చిన్న, ఇప్పుడే రాజన్న టాస్ వేశాడు. టాస్ విన్ బై చిగిలి. ఇప్పుడే టాస్ విన్. ఎవరు sir win toss? Okay choice. Okay చిన్న, okay Rajanna, thank you. Toss win by Chigili. కోర్ట్ని మొక్కుంటున్నారు పిల్లలందరూ చూడండి. ఎందుకంటే కబడ్డీ స్టార్ట్ అయ్యే ముందర ఏదైనా కూడా పూజతో స్టార్ట్ అవుతుంది. అందుకనే దెబ్బలు కానీ ఏదైనా కూడా జాగ్రత్తగా ఆడాలని కోర్టును మొక్కుంటున్నారు. ఫ్రెండ్స్, ఉగాది పండుగ సందర్భంగా రెండవ రోజు బినిగేరి వర్సెస్ చిగిలి మ్యాచ్ జరుగుతుంది. చూడండి, మొదటి రైడ్ బినిగేరికే వచ్చింది. నవీన్ చాలా చక్కగా ఆడుతుంది. ఒకప్పుడు నేను కూడా ఈ టీంలో ప్లేయర్నే, ఇప్పుడు పెళ్ళై పిల్లలు అయినందుకు బంద్ చేసుకున్నాము. చూడండి friends, jersey number 13 Naveen Kumar, Chigili versus Binigeri. చాలా సూపర్గా ఆడుతున్నాయి రెండు మ్యాచ్లు. చిగిలి నుంచి ప్రవీణ్ రైడర్ వచ్చాడు. చూడండి ఫ్రెండ్స్, బినిగేరి వర్సెస్ చిగిలి ఆడుతున్నాయి. ఇప్పుడే పత్తికొండ నుంచి సార్ వాళ్ళు కూడా వచ్చినారు, హనుమాన్ సారు, నరసన్ సారు. నిన్న కొన్ని మ్యాచ్లు చక్కగా ఆడిపించారు. ఈరోజు మొదటి మ్యాచ్ బినిగేరి వర్సెస్ చిగిలి జరుగుతున్నాయి. చాలా సైలెంట్గా ఆడుతున్నాయి. Binigeri raider jersey number 10 Suri.
చూడండి, రెండు టీంలు చాలా చక్కగా ఆడుతున్నాయి. దాతలు అయితేనేమి, ఆర్గనైజర్స్ అయితేనేమి చాలా చక్కగా ఇక్కడ మెయింటైన్ చేస్తున్నారు. రెండు టీములు చాలా సైలెంట్గా ఆడుతున్నాయి. చూడండి friends, raider out, point Binigeri. మొదటిగా బినిగేరి పాయింట్ తెరిచింది.
Jersey number 5 రైడర్కి వెళ్ళాడు.
చూడండి friends, Vamsi point, jersey number 5. మొదటి ఖాతా బినిగేరి తెరిచింది.
లైన్ ఎంపైర్ మీ పక్కలో ఉన్న వాళ్ళని కొంచెం వెనక్కి జరగాల్సిందిగా కోరుతున్నాం.
చూడండి ఫ్రెండ్స్, రెండవ రోజు ఉగాది పండుగ సందర్భంగా ఆస్పరి మండలం కర్నూలు జిల్లా చిరుమందొడ్డి గ్రామంలో కబడ్డీ స్టోటోలు ప్రారంభమైనాయి. రెండవ రోజు బినిగేరి వర్సెస్ చిగిలి ఆడుతున్నాయి.
Shankarpanta captain Lingaiah next match మీద.
Naveen super raid, super raid, super super Naveen, very good Naveen. చాలా నిదానంగా స్లోగా స్టార్ట్ అయింది మ్యాచ్.
పాయింట్ బినిగేరి.
పాయింట్ బినిగేరి.
రాజు రాజు స్కోర్ వేసుకో. పాయింట్ బినిగేరి.
బండి లేదు ఫో ఇంట్లో, గీతా వాళ్ళ ఇంట్లో. ఫ్రెండ్స్ చూడండి, 2 పాయింట్స్ బినిగేరి ఖాతా తెరిచింది మొదటగా. టైమింగ్ 7/7 సార్. టైమింగ్ వచ్చేసి 7/7, 7 నిమిషాలు 7 నిమిషాలు, హాఫ్ కోర్టు హాఫ్ కోర్టు. చూడండి, చాలా రసవత్తకరంగా జరుగుతుంది. బినిగేరి వర్సెస్ చిగిలి పక్క పక్కలోనే ఉంటాయి ఇవి. చాలా చక్కగా ఆడుతున్నాయి రెండు టీంలు. Cool cool Naveen. Raider out, point Chigili.
Point Chigili.
ఖాతా తెరిచింది Chigili. First time out Binigeri. First half, first time out Binigeri. Raiding start అయింది చిగిలి, చిగిలి ప్లేయర్. చూడండి, అది కూడా ఖాతా తెరిచింది. చాలా సూపర్గా ఆడుతున్నాయి రెండు టీంలు. Raider out, point Binigeri. Okay okay nice. Suri silent గాడు.
Binigeri 3, Chigili 1. చాలా స్లోగా స్టార్ట్ అయింది మ్యాచ్. ఎవరు తొందర పడటం లేదు, ఎందుకంటే 7-8 నిమిషాలు చాలా టైం ఉంటుంది. ఎప్పుడైనా మ్యాచ్ మలుపు తిరగచ్చు. చూడండి ఫ్రెండ్స్.
కొంచెం నీళ్ళంటే కొట్టాను అట్లా కాళ్ళు కాలుతున్నాయంట వాటర్.
ఫ్రెండ్స్ ఎండ ఉంది కదా, ప్లేయర్స్కు కాళ్ళు కాలుతున్నాయి, షూ లేవు, అందుకని దుమ్ము కూడా చాలా లేస్తుంది ఈరోజు. చూడండి friends. Raider out, point Binigeri. Well well వెల్చిన super, ఇలాగే ఆడండి. నవీన్ రైడ్కి వచ్చినాడు. Slow. 3 points, 3 points, 3 points. లే లే లే, 3 3 లే,
3 points,
3 points Binigeri Raju. ఒకే ఒక్కరు మిగిలారు చిగిలి టీంలో. చూడండి ఫ్రెండ్స్. ఆగా స్లో స్లో. చిగిలన్న రైడింగ్ 1 పాయింట్ వేసుకొచ్చాడు. Okay friends, raider out, point Chigili. Recover అవుతుంది చిగిలి టీం. Super super. మా ఫ్రెండ్ భాస్కర్ వెళ్తున్నాడు రైడింగ్కి. చిగిలి జెర్సీ నెంబర్ 7. ఒకప్పుడు మేమందరూ కలిసి ఆడిన వాళ్ళం. చూడండి ఫ్రెండ్స్, చాలా రికవర్ అయింది, మంచి team.
2 points,
2 points Chigili. Super సూపర్గా రికవర్ అయింది చిగిలి టీం. చూడండి ఫ్రెండ్స్, ఎక్సలెంట్ ఎక్సలెంట్. ఒకే ఒక్కడు టీం నిలబెట్టాడు. Raider out, raider out, point Chigili.
Point Chigili Raju.
Okay well వెల్చిన. చూడండి మళ్ళీ జెర్సీ నెంబర్ 7 మా ఫ్రెండే వెళ్తున్నాడు రైడింగ్కు, భాస్కర్. ఇక్కడ దాతలు అయితేనేమి చిర్మందొడ్డి గ్రామంలో గ్రామ ప్రజలు, గ్రామ నాయకులు, గ్రామ పెద్దలు అందరూ ఇలాగే సహకరిస్తున్నారు చాలా చక్కగా. నిన్న కొన్ని మ్యాచ్లు ఆడిపించాము. ఈరోజు మొదటి match Binigeri versus Chigili start అయినాయి. హాఫ్ టైం అవుతుంది లచ్చిన. Half time complete,
Binigeri 7, Chigili 5.
half time completed. Binigeri 7, Chigili 5.
కొద్దిగా వాటర్ కొట్టి సున్నం.
తొందరగా.
Second half first raid Chigili. 7 నిమిషాలు, మొదటి 7 నిమిషాలు. బినిగేరి 7, చిగిలి 5. 2 పాయింట్లు మాత్రమే ఉన్నాయి. బినిగేరిలో ఇద్దరు మాత్రమే ఉన్నారు. చిగిలిలో చూడండి ఫ్రెండ్స్, సూపర్ సూపర్. వంశీ వెళ్తున్నారు రైడింగ్కు. చూడండి ఫ్రెండ్స్, బినిగేరి టీంని కాపాడతాడో మళ్ళీ పైకి పంపిస్తాడో తెలియదు. మళ్ళీ Vamsi, come on Vamsi, super raid చేసుకుని రావాలి మన బినిగేరికి. చిగిలి వర్సెస్ బినిగేరి రెండవ రోజు ఉగాది పండుగ సందర్భంగా కబడ్డీ మ్యాచ్లో మొదటి మ్యాచ్ స్టార్ట్ అయింది. చూడండి ఫ్రెండ్స్, ఇద్దరు మాత్రమే మిగిలి ఉన్నారు. చూద్దాం మళ్ళీ ఆల్ అవుట్ అవుతారు. చాలా చక్కగా ఆడుతున్నాయి రెండు టీంలు. చిగిలి వర్సెస్ బినిగేరి ఎక్సలెంట్ ఎక్సలెంట్గా ఆడుతున్నాయి. మొదటి మ్యాచ్ రసవత్తకరంగా జరుగుతుంది. చూద్దాం ఫైనల్ వరకు. సూపర్ రైడ్, సూపర్ రైడ్ చేయాలి వంశీ. ఎక్సలెంట్ ఎక్సలెంట్ చిన్న, సూపర్గా ఆడుతున్నాయి బినిగేరి వర్సెస్ చిగిలి. ఇప్పుడే జెర్సీ నెంబర్ 2 ప్రవీణ్ వెళ్ళాడు రైడింగ్కి చిగిలి నుంచి. మళ్ళీ వేసుకొస్తాడో దొరుకుతాడో, పులి అయ్యి వస్తాడో మళ్ళీ మేక అయ్యి బోన్లో పడతాడో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి my videos. Palleturi lifestyle vlog ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel palleturilifestylevlog. చూడండి ఫ్రెండ్స్, చాలా చక్కగా ఆడుతున్నాయి రెండు టీంలు. ఒకప్పుడు నేను కూడా బినిగేరి టీంలో ఆడిన మనిషే, ఇప్పుడు పెళ్ళైనందుకు వదిలేశాము. చాలా చక్కగా ఆడేవాళ్ళము. Very good, very good.
Last 4 minutes. Last 4 minutes.
Super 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 super. Raider out. Point Binigeri.
Point Binigeri. Second half first time out Binigeri.
First time out. Second half first time out Binigeri.
ఎవరు ఎవరా Captain substitute బయటికి వెళ్ళను. పిల్లోడి సైడ్ కూర్చోమని. 7 out 1 in.
Okay Muni, okay బాగా ఆడండి. చూసుకొని ఆడు, చూసుకొని ఆడు Vamsi. Raider out. Point Chigili.
Point Chigili.
Baahubali వచ్చాడు, చిగిలి బాహుబలి. బోన్లెక్ దొరుకుతాడా మళ్ళీ పులి వేసుకొని పోతాడో చూద్దాం. భాస్కర్ సైలెంట్గా వెళ్తున్నాడు, ఎందుకు రిస్క్ అని. ఓకే భాస్కర. ముని బాగా ఆడాలి Muni. Jersey number 1 Binigeri. Okay okay, raider out. Point Chigili. Last ఒకే ఒక్కరు మిగిలి ఉన్నారు. ఆల్ అవుట్ అయింది బినిగేరి.
1 + 2 3 points Chigili 3 points.
చూడండి ఫ్రెండ్స్. సార్ టైం అవుట్ తీసు Binigeri
ఎవరు time out? Second half first time out Binigeri.
Time out తీసుకున్నారు. స్కోర్
బాబు చిగిలి 11 బినిగేరి 8.
చిగిలి 11, బినిగేరి 8. చూడండి ఫ్రెండ్స్. హాయ్, ఇప్పుడైనా వచ్చింది. <laughs> ఓకే రాజు, మైక్ ఎక్కడ పంపిస్తారు రాజు? బతకద్దండి రాజు. ఫ్రెండ్స్, గ్రామ పెద్దలు, గ్రామ క్రీడాకారులు. రవి చూసావా వీడియో బాగుందా? ఓకే, రైడింగ్ స్టార్ట్ అయింది. నవీన్ నిదానంగా ఆడండి, ఇంకా స్కోర్ ఏం కాలేదు. షేకే షేకే bonus. Come on come on come on come on come on Naveen. Super super Naveen. Point Binigeri.
Point Binigeri.
Raiding safe. Super చిన్న.
Last 2 minutes.
లోపల తీసుకొని ఆడండి. బాహుబలి చిగిలి బాహుబలి వచ్చాడు. Jersey number 7 Bhaskar my friend. ఇద్దరు రెండు టీమ్స్ చాలా చక్కగా ఆడుతున్నాయి. సూపర్. ఓకే భాస్కర్.
Okay okay, second half time out Chigili. Ravi వెళ్తున్నాడు రైడింగ్కు, చూద్దామండి బోన్లేక దొరుకుతాడా మళ్ళీ పులై బయటకు వస్తాడో. Come on Ravi, come on come on Ravi, very good Ravi, very good, super super Ravi. 2 points
Bonus 2 points.
bonus plus touch point,
Bonus 1 point.
2 points Binigeri. Super Ravi, పులిలాగా వెనక్కి వచ్చావు.
Last 1 minute. Last 1 minute.
Okay okay friends, second half second time out Binigeri.
Complete.
Score Binigeri 11, Chigili 11. మళ్ళీ రవినే వెళ్ళాడు రైడింగ్కి. వెల్ రవి, బోనస్ లేదు సరే చూసుకో. Kabaddi super super Ravi, well done well done, super Ravi, super Ravi. Kabaddi very good Ravi, very good Ravi, very good Ravi, very good Ravi. 2 points Binigeri, 2 points Binigeri, very good. Raider raider,
2 point చేసుకో. Point Chigili.
okay okay, well well well,
సున్నం వేసుకోండి రా బాబు.
points points Raju.
బినిగేరి సున్నం వేసుకోండి.
Binigeri 13, Chigili 12. ఒక పాయింట్తో బినిగేరి టీం గెలిచింది. Very very good Suri, super super. Friends, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. హరి ఒకసారి well well done Muni, well done Muni, well done Naveen, super. Okay అల్లు, ఆడకుండానే గెలిపించావు కదా బినిగేరి టీంని. Ravi super Ravi, excellent.